Welcome to Raj News big debate. Iran America సంబంధాలు మరింత ఉద్రిక్తల దిశగా దూసుకెళ్తున్న ఈ నేపథ్యంలో Iran supreme leader Ayatollah Ali Khamenei చేసిన సంచలన వ్యాఖ్యలు ఇప్పుడు పెను దుమారం రేపుతున్నాయి. ఖమేనీ వ్యాఖ్యలు చల్లబడ్డ యుద్ధ వాతావరణాన్ని ఒక్కసారిగా వేడెక్కించే పరిస్థితుల్లోకి నెట్టబడ్డాయి. అంతర్జాతీయంగా కలకలం కూడా రేపుతున్నాయి. ఇటీవల అమెరికా ఇరాన్ అణు సైనిక స్థావరాలపై దాడులు చేయగా ఇరాన్ ఖతార్లోని అమెరికన్ స్థావరాన్ని లక్ష్యంగా చేసుకుని మరీ ప్రతీకార దాడులు చేస్తోంది. ఖమేనీ ప్రకటన బలమైన హెచ్చరిక మాత్రమే కాక అణు కోణాన్ని కూడా ప్రతిబింబిస్తున్నాయి. అణుయుద్ధం వచ్చే పరిస్థితుల్ని రేకెత్తించేలా చేస్తున్నాయి. ఇలా దాడులు చేస్తూ ఉంటే చూస్తూ ఇరాన్ మౌనంగా ఉండదని, దౌత్యం గాని యుద్ధం గాని ఏ రంగమైనా తాము బలంగానే ఉన్నామని ఖమేనీ అన్నారు. తమపై జరిగే ఏదైనా సైనిక దాడికి తాము అనూహ్య రీతిలో చాలా ఘాటుగా ప్రతిస్పందించడానికి సిద్ధంగా తాము ఉన్నామని చెప్పి కూడా వ్యాఖ్యానించారు ఖమేనీ. ఇజ్రాయెల్తో 12 రోజుల యుద్ధంలో జరిగిన దానికంటే ప్రత్యర్థులు అంటే ప్రస్తుతాన్ని అమెరికా ఉద్దేశించి మాట్లాడుతున్నారు ఖమేనీ. ఇంకా పెద్ద దెబ్బ రుచి అమెరికాకు చూపిస్తామన్నారు. అమెరికా శక్తిని దాని విశ్వాసపాత్రమైన ఆయన కుక్కగా అభివర్ణించారు. కుక్కగా జియోనిస్ట్ ఇజ్రాయెల్ను అభివర్ణించారు ఇందులో. సో ఇజ్రాయెల్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామన్నది 100% నిజమని ఖమేనీ అన్నారు. గత నెలలో ఇరాన్ అణు కార్యక్రమం శాంతియుత ప్రయోజనాల కోసం మాత్రమే అని ఇరాన్ చెప్పినా సరే అమెరికా ఇరాన్ అణు సైనిక సౌకర్యాలపై దాడులు చేసిందని, ప్రతిగా ఇరాన్ ఖతార్లోని అమెరికా స్థావరాలపై కూడా దాడులు చేశామని కూడా పేర్కొన్నారు ఖమేనీ. ఇరాన్ దాడి చేసిన స్థావరం చాలా సున్నితమైన అమెరికన్ ప్రాంతీయ స్థావరం. మొన్న చూపించింది ట్రయల్ మాత్రమేనని, ఇతరులపై ఇంకా పెద్ద దెబ్బ మేము వేసే అవకాశం ఖచ్చితంగా ఉందని చెప్పి ఖమేనీ మళ్లీ మళ్లీ చెప్తున్నారు. ఇరాన్ అమెరికాతో అణు ఒప్పందానికి అంగీకరించాలని ఆగస్టు వరకు కూడా గడువు విధించింది. అప్పటి వరకు ఎటువంటి పురోగతి ఒకవేళ లేకపోయినట్లయితే 2015 ఇరాన్ ఒప్పందంలో పేర్కొనబడినటువంటి ఏవైతే ఆంక్షలున్నాయో ఆ అంతర్జాతీయ ఆంక్షల మేరకు తాము ప్రవర్తిస్తామని, అవే ఆంక్షలను విధించబోతున్నామని కూడా ఫ్రాన్స్ విదేశాంగ శాఖ మంత్రి స్పష్టం చేశారు. అయితే ముందస్తు షరతులతో తాము అమెరికాతో అణు చర్చలు తిరిగి ప్రారంభించలేమని ఇప్పుడైతే ఇరాన్ తమ వైఖరిని చాలా స్పష్టంగా చెప్తూ వస్తోంది. దౌత్యపరంగా ఇరాన్ ముందుకు వచ్చినప్పుడల్లా మోసమే తమకు ఎదురవుతోందని ఆ దేశం అంటోంది. చర్చల వేదికపై తాము వచ్చినప్పుడు బలహీనమైన స్థానం నుంచి ఈసారి కాకుండా బలంగా వ్యవహరిస్తామని తాజాగా ఖమేనీ అన్నారు. దీన్ని బట్టి మనకు తెలుస్తోంది వాళ్ళు ఎంత వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు ఖమేనీ అని చెప్పి. ఎందుకంటే బలమైన స్థానం నుండి ఈసారి వ్యవహరిస్తాం, గతంలో బలహీనమైన స్థానం నుంచి వ్యవహరించామేమో, కానీ ఈసారి మాత్రం చాలా బలంగా వ్యవహరించబోతున్నామని చెప్పి ఆయన పునరుద్ఘాటించినటువంటి పరిస్థితి. అంటే దాని అర్థం ఏంటి? వాళ్ళు చాలా వ్యూహాత్మకంగా వ్యవహరించబోతున్నారు అని. అలాగే దౌత్య మార్గదర్శకాలకు అనుగుణంగా అమెరికాను డీల్ చేస్తానని కూడా చెప్పుకొస్తున్నారు ఖమేనీ. ఖమేనీ తాజా వ్యాఖ్యలు ఇరాన్ దృక్పథంలో రాజీకి ఇక అవకాశమే లేదు అన్న స్పష్టమైన సంకేతాలను కూడా ఇస్తున్నాయి. ఒకవైపు అమెరికా, మరోవైపు యూరోప్ దేశాలు అణు ఒప్పందాన్ని తిరిగి ప్రారంభించేందుకు గడువు విధిస్తూ ఉండగా, ఇంకోవైపు ఇరాన్ మాత్రం తమ అణు హక్కులను గౌరవించాలని మౌలిక స్థానం నుండి వెనక్కి ఎట్టి పరిస్థితుల్లో కూడా తగ్గేది లేదని స్పష్టం చేస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో రెండు పక్షాల మధ్య, అటు అమెరికా ఇటు ఇరాన్, ఈ రెండింటి మధ్య తీసుకుంటే తాత్కాలిక సంధి అనేది ఇప్పుడప్పట్లో ఏర్పడటం సాధ్యం కాదు అని చెప్పి అనిపిస్తోంది.